అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల గురించి ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయబ్బా, కానీ వాళ్ళ ప్రాంతం గురించి, వాళ్ళ భాష గురించి సెంట్రల్లో ఎంతవరకైనా నచ్చజెప్పుకొని వాళ్ళు రాష్ట్రం ఆ పరువుని బయట పోనీయకుండా చూస్తారు. కానీ తెలుగు రాష్ట్రాలలో కొంతమంది సోకాల్డ్ మేధావులు, కొంతమంది ఒక ముగ్గురు నలుగురు, కొన్ని ఎప్పటి నుంచి అనేది అది కూడా చెప్తా, 2014 నుంచి, అంతకు ముందు లేదు ఇట్లా. తెలుగు వాళ్ళు అంటే ఒక పట్టుదల, మన తెలుగు జాతి అంటే మనకంటూ ఒక గౌరవం ఉండేది. కానీ 2014 నుంచి ఇప్పుడు పేర్లు అవసరం లేదు, కొంతమంది వల్ల రాష్ట్రాలని తాకట్లు పెట్టి స్వప్రయోజనాల కోసం దేనికైనా దిగజారిపోతున్నారు. ఇంతటి నీచ రాజకీయాల్ని నేను పుట్టినంత, నేను ఇప్పుడు వచ్చి ఈ 2024లో నేను ఎనిమిదోసారి ఓటింగ్ చేస్తున్నాను నేను. కానీ తెలుగు జాతి కంటే ఒక ప్రత్యేక స్థానం ఉండేది. ఈ 2014 నుంచి కొంతమంది వల్ల నిజంగానే ఎట్లా తాకట్టు పెడుతున్నారని అంటే అంత దాకా దిగజారిపోయి తాకట్టు పెట్టేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్రాలని, రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానాల్ని, రాష్ట్ర ప్రజల ఔన్నత్యాన్ని, రాష్ట్ర ప్రజల మానస అసలు ఏడకు దిగజారిపోతున్నారో ఏమో తెలియదు. మీ ఒక్కడ బతకడానికి ఎన్ని కోట్లు కావాలరా నాయన? ఒక్క కుటుంబం బతకడానికి ఎన్ని కోట్లు కావాలి? ఒక 100 కోట్లు, 200 కోట్లు, లేదంటే 500 కోట్లు. 500 కోట్లు సంపాదించుకుంటే దగ్గర దగ్గర ఒక 7-8 తరాలు తినొచ్చు, తింటూ బతకొచ్చు. దానికోసం జాతిని మొత్తాన్ని తాకట్టు పెట్టేసి, మీ కుటుంబాల కోసం జాతిని మొత్తం తాకట్టు పెట్టేసి ఇంత నీచపు రాజకీయాలు చేస్తున్నారు. పుట్టగతులు లేకుండా పోతారు. ఈ తెలుగు నేల మస్తు మందిని చూసింది. నీలాంటి ఎదవల్ని, పరంబోకుల్ని, లుచ్చాల్ని, లఫంగల్ని ఎంతమందిని చూసుంటుందో. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు మీ బతుకులు ఎలా ఉంటాయనేది ఒకసారి ఆలోచన చేయండి. ఏం నీచానికి దిగజారుతున్నారా బాబు నాయన? నిజంగానే ఏం రాజకీయాలు ఇవి? సిగ్గు, శరం, లజ్జ, మాన మర్యాదలు ఏం లేకుండా రాజకీయాలు చేస్తున్నారు. నీ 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 కుటుంబం సంపాదించుకుంటున్నారు. నీ కుటుంబం బతకడానికి ఎన్ని కోట్లు కావాలి? ఒక కుటుంబం బతకడానికి ఎన్ని కోట్లు కావాలి? సంపాదించుకున్నా కూడా ఇంకా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని మీరు ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని అంటే ఏం ఆశించి, దేన్ని గురించి ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ తెలుగు తల్లి, తెలుగు నేల ఈ రెండు రాష్ట్రాలలో ఎవరిని వదిలిపెట్టదు. మస్తు చాలామందిని చూసింది, తెలుగు తల్లి చాలామందిని చూసింది. మన భాష వేరైనా, ప్రాంతాలు వేరైనా, మనము అసలు ఇలాంటి రాజకీయ నాయకులు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ 10 సంవత్సరాల నుంచి. ఏం రాజకీయాలు చేస్తున్నారా బాబు నాయన, నిజంగానే ఇంత నికృష్టపు రాజకీయాలను ఎన్నడూ చూడలేదు. దయచేసి ప్రజలారా ఆలోచించండి, ఈసారి ఆలోచన చేసి ఓట్లు వేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.